తిరుమల మఠాలపై కామన్ కమిటీ ఏర్పాటు శుభ పరిణామం. బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి టీటీడీ ఈవో శ్రీ శ్యామలరావు గారికి, అడిషనల్ ఈవో శ్రీ వెంకయ్య చౌదరి గారికి సామాన్య భక్తుల తరపున కృతజ్ఞతలు తెలియజేసిన నవీన్ కుమార్ రెడ్డి. తిరుమల కొండపై ఉన్న సుమారు ముప్పై నాలుగు మఠాల్లోని కొన్ని మఠాలు ప్రైవేటు వ్యాపార సంస్థలుగా మారిపోయి అద్దె గదుల ధరలలో పెళ్లిళ్ల సీజన్లలో భక్తులను నిలువు దోపిడీ చేస్తున్నాయని గత నెల ఇరవై రెండవ తేదీ టీటీడీ ఈవో శ్రీ శ్యామలరావు గారిని నేరుగా కలిసి వినతి పత్రం సమర్పించారు. స్పందించిన ఈవో తిరుమల అడిషనల్ ఈవో గారికి తిరుమల మఠాలలో అద్దె గదులు ఏ ప్రతిపాదికన నిర్ణయించారో, భక్తుల నుంచి ఎలా శుభకార్యాలకు వసూలు చేస్తున్నారు అన్న దాని మీద additional E O, chief engineer, chief vigilance and security officer, deputy E O, Panchayati Raj డిఎఫ్ఓలను సమగ్ర దర్యాప్తు చేయమని ఆదేశించారు. టీటీడీ ఈవో గారి ఆదేశాల మేరకు T T D additional E O Shri Venkaiah Chowdary ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాడు T T D Tirumala deputy executive officer, Panchayati Raj health officer, vigilance wing, engineering శాఖలతో పాటు తిరుమలలోని ఐదు మఠాలు వైకా రిపీట్ వైఖానస ఆశ్రమం, మౌనస్వామి మఠం, వాసవి భవన్, రాఘవేంద్ర స్వామి మఠం, అహోబిల మఠంల నుంచి ఒక్కొక్కరి చొప్పున ప్రతినిధులతో కూడిన కామన్ కమిటీ త్వరలో సమావేశమై తిరుమలలోని ముప్పై నాలుగు మఠాలలో ఏ ప్రతిపాదికన గదుల ధరలను నిర్ణయించారు అన్నదానిపై విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని కోరడం శుభ పరిణామమన్నారు. శ్రీవారి భక్తులు తిరుమల మఠాలలో ఎదుర్కొంటున్న సమస్యలను స్థానికునిగా, శ్రీవారి భక్తునిగా టీటీడీ ఈవో గారి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే స్పందించి అడిషనల్ ఈవో గారి ద్వారా కామన్ కమిటీ నియమించడం కొన్ని మఠాలలో జరుగుతున్న దోపిడీకి ఫుల్ స్టాప్ పడుతుందని నవీన్ ఆశిస్తూ కృతజ్ఞతలు తెలిపారు.
తిరుమల కొండ మీద దాదాపు ముప్పై నాలుగు మఠాలు ఉన్నాయండి. ఆ మఠాలలో సామాన్య భక్తులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, కొన్ని మఠాలైతే వ్యాపార సంస్థలుగా మారిపోయాయని చెప్పని నేను గత నెల టీటీడీ ఈఓ గారిని నేను కలిసి అర్జీ ఇవ్వడం జరిగింది ఇరవై రెండవ తేదీ. వాళ్ళు సానుకూలంగా స్పందించి టీటీడీ ఈఓ శ్యామలరావు గారు వెంటనే దీని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు చేయండి, అసలు తిరుమల కొండ మీద ఉన్న మఠాలలో ఏం జరుగుతూ ఉంది, టీటీడీ మఠాల పైన ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టి వాళ్ళు భక్తుల దగ్గర నుంచి ఎటువంటి ధరలు వసూలు చేస్తున్నారు అని చెప్పి వెంటనే ఒక కమిటీని ఏర్పాటు చేసి సమగ్రమైనటువంటి దర్యాప్తు చేయమని ఆదేశించడంతో తిరుమల కొండపైన ఉన్నటువంటి అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారు వెంటనే దీని మీద ఒక కమిటీ వేయడం జరిగిందండి. Common committee along with the following T T D officers అని చెప్పని deputy executive officer Panchayati Raj, health officer, vigilance wing, అదేవిధంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు, ఎవరైతే ఈ మఠాలు ఉన్నాయో కొన్ని మఠాలు, ఒక ఐదు మఠాల వాళ్ళని ప్రతినిధులుగా కలిపి ఒక కామన్ కమిటీ వేసి అసలు మఠాలలో మీరు ఏ విధంగా ఏ ధరలకి భక్తులకి అద్దె గదులు ఇస్తున్నారు, కళ్యాణాలు శుభకార్యాలు జరిగినప్పుడు మీరు ఏ పద్ధతిలో భక్తుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు అన్న దాని మీద దర్యాప్తుకు ఆదేశించడం చాలా శుభ పరిణామం. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ దర్యాప్తుని మీరు ఖచ్చితంగా అన్ని ప్రామాణికాల్లో చూడండి. ఎందుకంటే ప్రతి భక్తుడు కూడా తిరుమల కొండ మీద నిత్య కళ్యాణం పచ్చతోరణం స్వామివారి సన్నిధిలో కళ్యాణం చేసుకోవాలనుకుంటారు తమ బిడ్డలకి. అలాంటప్పుడు మఠాలని వాళ్ళు ఆశ్రయించినప్పుడు అక్కడ ఉన్నటువంటి కొన్ని మఠాలండి, కొన్ని మఠాలు వాళ్ళు చెప్పిందే వేదంగా ఈ ధరే మేము ఇస్తాము, ఇన్ని లక్షల రూపాయలు ఇస్తే మేము అన్నీ కూడా ఒక ప్యాకేజీ కింద మీకు ఏర్పాటు చేస్తామని చెప్పి నిర్బంధంగా ఎవరైతే ఆడ పెళ్లి చేసుకోవాలని వెళ్తారో వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తున్నారు. ఈ విషయాలన్నీ కూడా శ్యామలరావు గారికి చెప్పాను. ఈవో గారు స్పందించి ఈరోజు కామన్ కమిటీని అడిషనల్ ఈవో గారు ఆదేశించడం చాలా శుభ పరిణామం. టీటీడీలోని మఠాల ప్రక్షాళనకు ఈరోజు సమయం ఆసన్నమైంది. నేను శ్రీవారి భక్తుడిగా టీటీడీ ఈవో గారికి, అడిషనల్ ఈవో గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కొండపైన ఉన్నటువంటి మఠాలలో ఆధ్యాత్మిక ప్రవచనాలు కానీ, అదేవిధంగా కొంతమందికి అన్నదానాలు చేయాలి, సామాన్య భక్తులకి సరసమైన ధరలకి నాణ్యమైనటువంటి గదులు ఇవ్వాలి. కానీ వీళ్ళు ఏ ప్రాతిపదికన ఒక రూమ్లో ఎన్ని బెడ్స్ ఉన్నాయి, ఏసీ పెడితే ఎంత ఛార్జ్ చేస్తున్నారు, వీటన్నిటి మీద కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తుకు తిరుమల అడిషనల్ ఈవో గారు ఆదేశించి త్వరలో కూడా కామన్ కమిటీ మీటింగ్ జరగబోతోంది. టీటీడీలోని తిరుమల కొండపైన ఉన్నటువంటి మఠాల మఠాల్లో జరుగుతున్నటువంటి అవినీతి భాగోతం బయటికి రాబోతోంది. ప్రక్షాళన ప్రారంభమైందని చెప్పి మనస్ఫూర్తిగా నేను శ్రీవారి భక్తుడిగా అధికారులకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. తిరుమల కొండ మీద దాదాపు